జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి మరియు నగర ప్రముఖులకు, ప్రజలకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి మనకు స్వేచ్ఛా స్వాతంత్రం ప్రసాదించిన త్యాగమూర్తులకు ఈ సందర్భంగా నమస్సుమాంజలి ఘటిస్తున్నాను. స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఎనభై డెబ్బై ఎనిమిదవ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా మన దేశ ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా పేరిట ఆగస్టు తొమ్మిది నుండి పదిహేను వరకు ఘనంగా నిర్వహించుకుంటూ ఆ సేతు హిమాచలం స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ భావి తరాలకు అదే స్ఫూర్తి కావాలని ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అదే స్ఫూర్తితో నేడు రాష్ట్ర వ్యాప్తంగా కులం, మతం, పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలతో పాటు మరెన్నో అభివృద్ధి ఫలాలను అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నవ్యాంధ్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాజధాని అమరావతి సహా యావత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కృత నిశ్చయంతో కంకణం కట్టుకున్న కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్ర దిన వేడుకలను గర్వంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. హామీలకు అనుగుణంగా సామాజిక భద్రతా పెన్షన్ పెంపు దస్త్రంపై రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడవ సంతకం చేశారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు ఇప్పటి వరకు అందుతున్న మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచారు. దివ్యాంగులకు భరోసా కల్పిస్తూ ప్రభుత్వం వారికి ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ను ఒకేసారి ఆరు వేల రూపాయలకు, పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్న వారికి ఇచ్చే ఐదు వేల రూపాయల పెన్షన్ పదిహేడు వేల రూపాయలకు పెంచారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ కింద ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచారు. ఏప్రిల్ నుండి ఈ పెంపును అమలు చేస్తూ జూన్ మాసం వరకు ఒక్కో నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు, జులై పెన్షన్ నాలుగు వేల రూపాయలతో కలిపి జులై ఒకటిన మొత్తం ఏడు వేల రూపాయలు అందించారు. జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నిరుపేదలకు ఐదు రూపాయలకే భోజనం, అల్పాహారం, ఇలా మూడు పూటల పేదల కడుపు నిండా భోజనం చేసేందుకు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నాం. జిల్లాలోని కుప్పం, పలమనేరు, పుంగనూరు పట్టణాల్లో ఈ నెల పదహారు గురువారం నుండి, అంటే రేపటి నుండి అందుబాటులోకి రానున్నాయి. చిత్తూరులో జూన్ పదిహేడున అన్నా క్యాంటీన్లు ఇప్పటికే అందుబాటులోకి తెచ్చారు.
విద్యారంగంలో సమూల సంస్కరణలు చేపట్టి నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించేందుకు ఒత్తిడి లేని ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు విద్యను ఆనందంగా అభ్యసించేలా కాలానుగుణంగా ఉత్తమ విద్యా విధానాల అమలుకు చర్యలు చేపడుతున్నాం. విద్యార్థుల్లో నైపుణ్యాల పెంపుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆంధ్రప్రదేశ్ లో అమలవుతున్న విద్యా వ్యవస్థ ఉత్తమం అనేలా విధానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రూపొందించనున్నారు. పర్యాటక శాఖ నూతన పర్యాటక పాలసీ ద్వారా జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి కృషి చేస్తున్నాం. జిల్లాలోని రెండు వందల ముప్పై ఆరు నీటిపారుదల శాఖ చెరువులు, రియర్ రిజర్వాయర్ల ద్వారా చేపల పెంపకం చేపట్టడం ద్వారా రెండు వేల నూట పంతొమ్మిది టన్నుల.